మరి ప్రజలు ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతి అడిగే మొనగాడు విడుగు మినవానైతాడు విద సాదల ధైర్యం వీడు దుంగ దొరల వరతం కొడతాడు మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు जय जय कांग्रेस धन्यवादाल मित्रलारा ईनाडु जोबले हेल्थ शासन सभा उपयENNikala సందర్భంగా శ్రీమతి సోనియా గాంధీ శ్రీ మల్లికార్జున్ కర్గే గారు మన యువ నాయకులు రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మీ బిడ్డ మీ కళ్ళ ముందే పుట్టి పెరిగి మీకు అండగా నిలబడి ఇరవై నాలుగు గంటలు మీ సమస్యల పరిష్కారం కోసం తాపత్రయపడుతున్న నవీన్ యాదవ్ను ఈనాడు ఎన్నికల బరిలో దించి ఈ ఎన్నికల ప్రచారంలో మీ ముందుకు రావడం జరిగింది ఈరోజు సోమాజ్గూడ డివిజన్లో స్థానిక కార్పొరేటర్ సోదరిమణి సంగీత యాదవ్ గారు జిల్లా పార్టీ అధ్యక్షులు యువ మిత్రులు రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్ గారు ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తున్న పెద్దలు మిత్రులు సహచార మంత్రివర్గ సభ్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు నాతో పాటు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు వేదిక మీదున్న సహచర మంత్రివర్గ సభ్యులు పార్లమెంట్ సభ్యులు శాసన సభ్యులు రేపు జరగబోయే ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీని వేలాది మెజారిటీతో గెలిపించడానికి విచ్చేసిన మా ఆడబిడ్డలకు మా సోదరులందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు ధన్యవాదాలు సాయంత్రం ఆరు గంటల నుంచి మా అక్కలు ముఖ్యంగా ఈటీవీ మా టీవీ సీరియళ్ల కోసము ఇంటికాడ ఉండకుండా ఆయన కోసం పిల్లల కోసం వంట అయినా ఎట్లైనా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలి ఇందరమ్మ రాజ్యం తీసుకురావాలని మా ఆడబిడ్డలందరూ కూడా కంకణం కట్టుకొని ఇక్కడ ఉండి వేలాది మంది ఇంత రాత్రైనా అండగా నిలబడ్డారు అంటే నవీన్ యాదవ్ విజయం ఖాయమైపోయింది లెక్క పెట్టుకోవాల్సింది ఎన్ని వేల మెజారిటీ అనేది మిత్రులారయ్యాలు ఆలోచన చేయండి వాళ్ళు గల్లి గల్లికి వస్తున్నారు బిల్లా రంగాలు ఆటోలలో తిరుగుతున్నారు బావ బామ్మార్దులు ఇద్దరు కలిసి బిల్లా రంగాలని వెనకటికి దోపిడీ దొంగలు ఉండే ఆ దోపిడీ దొంగలకు వారసులైన బావ బామ్మార్దులు ఇవాళ ఆటోలల్లా తిరిగి గల్లీలల్లా మీకు అందరికి పొర్లుడు దండాలు పెడుతున్నారు నేను ఒక మాట అడగదలుచుకున్న ఇడున్న మా యువకుల్ని రెండు సార్లు ముఖ్యమంత్రిగా వాళ్ళ నాయన రెండు సార్లు ముఖ్యమంత్రిగా వాళ్ళ కొడుకు మూడు సార్లు ఇక్కడ బీఆర్ఎస్ ఎమ్మెల్యే గెలిచినారు ఏనాడన్నా మీ బస్తీకి వచ్చినరా ఏనాడన్నా మిమ్మల్ని కలిచిర్రా ఏనాడన్నా మీతో మాట్లాడినరా ఏనాడన్నా బెంచుకారు దిగి ఆటో ఎక్కినరా ఇవాళ ఒక్క దెబ్బకే దిమ్మ తిరిగి గల్లీల ఆటో ఎక్కి తిరుగుతురు ఎన్నికలు అయిపోయే లోపల ఆటోల తిరుగుడు కాదు అంగిలాగు జించుకుని అమీర్పేట చివరస్థల మైత్రి వనం దగ్గర గంతులేయాల్సి వస్తుంది ఇవాళ ఈ ప్రాంతాన్ని మోసం చేసి ఈ ప్రాంత ప్రజలకు అన్యాయం చేస్తే మొన్న వచ్చిన వర్షంలా అంబేద్కర్ నగర్ లో మునిగిపోయిన ఇండ్లోళ్ళు మిమ్మల్ని వంగ పెట్టి మెత్తగా గుద్దుతారని నేను చెప్పదలుచుకున్నా ఇవాళ వాళ్ళ అంటూరు ఆటో సోదరులకు అన్యాయం జరిగిందని ఆటో సోదరులకు న్యాయమని చెప్తే చేయమని చెప్తే తప్పు లేదు మా ఆటో సోదరులను ఆదుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది కానీ ఆటో సోదరులకు అన్యాయం జరిగిందని ఇవాళ మా ఆర్టీసీలో ఆడబుడ్డలకు ఉచితంగా బస్సు ప్రయాణం ఇస్తే మా ఆడబిడ్డలకు బస్సు ఉచితం వద్దు బంధు పెట్టురని ఈ దరిద్రులు బస్తీ బస్తీ తిరుగుతురు మా అక్కల్ని అడగదలుచుకున్నా మీ తమ్ముడు ముఖ్యమంత్రి అయినాక ఏ బస్సుల్లోనా ఒక రూపాయి మీ దగ్గర అడిగిన రాక్క వాళ్ళ పాలనలో అమ్మగారింటికి పోవాలన్నా బల్కంపేట అమ్మవారిని దర్శించుకోవాలన్నా యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామికి దండం పెట్టాలంటే ఇంటి ఆయన దగ్గర కిరాయి పైసలు అడగాలి అమ్మను చూడాలంటే కూడా ఇంటి ఆయన నగది ఇస్తే తప్ప మనం పోయే పరిస్థితి లేదు కానీ ఇవాళ ఇంటాయన అక్కడ ఆఫీసుకు పోతే ఆయన వచ్చే లోపల అమ్మగారి ఇంటికి పోయి అమ్మతో జరిసే కూర్చొని మాట్లాడి వచ్చే పరిస్థితి ఉంది బిడ్డను మనవిస్తే బిడ్డ ఎట్లున్నదో చూసేద్దాం మనవడో మనవరాలకు ఇంత ముద్దు పెడతాం చాక్లెట్ ఇచ్చేస్తాం అంటే ఇవాళ మా అక్కలు ధైర్యంగా ఏడ బస్సు కనిపిస్తే గడి ఇట్లా పెడితే ఇవాళ మీ తమ్ముడు రేవంత్ రెడ్డి మీకు బస్సు ఉచితం ఇచ్చిండు నిజం కాదా అక్క మరి ఆ దరిద్రులకు కడుపు మంటేంది ఆడబిడ్డ బస్సులో ఉచితంగా పోతే వాళ్ళకు బస్సు వద్దంటూరు గింత దుర్మార్గులు ఎవడని ఉంటాడా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఒక్క ఆడబిడ్డ కూడా మంత్రివర్గంలో మంత్రి ఇయ్యలే అంటే ఇల్లు నడిపేటోళ్ళు ఇల్లు చక్కతిద్దేటోళ్ళు సంసారాన్ని సాగదించేటోళ్ళు మా ఆడబిడ్డలు రాజ్యాన్ని నడపలేరా అని నేను అడుగుతున్నా ఇవాళ మా సీతక్కని మంత్రిని చేసినాం మా కొండ సురేఖమని ఇవాళ మంత్రిని చేసినాం మా ఆడబిడ్డలు రాజ్యం నడుపుతలేరా అని నేను అడుగుతున్నా ఇవాళ ఆడవాళ్ళకి అన్యాయం చేసి అవకాశాలు ఇవ్వకుండా వాళ్ళని అవమానించి ఇవాళ సొంత సెల్లలు కన్నీళ్లు పెట్టి ఊరు ఊరు తిరుగుతుంది దరిద్రులు చేసిన మోసానికి మా ఆడబిడ్డలకు న్యాయం చేస్తారా మా అక్కల్ని ఆలోచన చేయమంటున్నా ఇంటి ఆడబిడ్డ ఇల్లు తిరుగుతుంటే కంట తడి పెడుతుంటే వేల కోట్లు పందుకొక్కు ప్రజల సొమ్ము దోసుకొని ఆడబిడ్డను జైలుకు పంపించు జైలుకు ఆడబిడ్డ పోతే ఇవాళ జైలు నుంచి వచ్చిన ఆడబిడ్డను ఆదుకునే పరిస్థితి లేదు ఇవాళ అదే ఆడబిడ్డ బయటకు వచ్చి ఈ సన్నాసులు వేల కోట్లు సంపాదించుకున్నారు నన్ను ఇంట్లోకెళ్ళి బయటకు వెళ్ళగొట్టని అలా సొంత ఆడబిడ్డ చెప్తుంది ఏ ఆడబిడ్డ అయినా తండ్రి క్షేమము సోదరుడు అభివృద్ధి కోరుకుంటుంది ఏ ఆడబిడ్డ అయినా కష్టం వచ్చినా కడుపులో దుఃఖం పెట్టుకుంటది అత్తగారింటికాడ కష్టం వస్తే అమ్మకు పోయి చెప్పుకోవద్దు ఇచ్చిన కాడ పెరిగిన కాడ చిన్నతనం దేవద్దు కష్టాలను అనుభవిస్తారు కానీ ఇవాళ వాళ్ళ ఆడబిడ్డనే సొంతంగా బజార్లోకి వచ్చి వీళ్ళు దరిద్రులు నీచులు దుర్మార్గులు ఇవాళ పార్టీని తెగ నమ్ముతున్నారు సొంత ఆడబిడ్డ నన్నే బజార్లో ఇడిచిపెట్టి నన్ను చెప్తున్నారంటే వాళ్ళ గురించి ఇంకా నేను చెప్పాల ఇంటి ఆడబిడ్డ ఎప్పుడైనా ఇంటి గౌరవం తగ్గించుకుంటుందా ఇవాళ వాళ్ళ ఇంటి ఆడబిడ్డ బయటకు వచ్చి వీళ్ళు దుర్మార్గులు దొంగలని చెప్తున్న మాట నిజం కాదా ఇవాళ అందుకే ఆ దుర్మార్గులకు ఆడబిడ్డలు అంటే పడనే పడదు వాళ్ళ నాయన మంత్రి మంత్రియాలే వాళ్ళ కొడుకు వచ్చి ఇవాళ బస్సు రద్దు చేయమని అంటుండ దుర్మార్గుడు ఇవాళ రేవంత్ రెడ్డి ఏం చేసిండని అడుగుతున్నాడు ఒక ఆయన నేను అడగదలుచుకున్నా మా మిత్రులు శ్రీధర్ బాబు గారు చెప్పిండ్రు సంవత్సరం తిరిగే లోపల డెబ్బై వేల ప్రభుత్వ ఉద్యోగాలు తలలు లెక్క పెట్టి ఎల్బి స్టేడియంలో నియామక పత్రాలు మీ సోదరుడు రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట నిజం కాదా పదేళ్ళు మీ రేషన్ కార్డులు ఇవ్వకపోతే పేదోళ్ళందరికీ రేషన్ కార్డు మీ సోదరుడు రేవంత్ రెడ్డి ఇవ్వలేదా ఇయాల ఆనాడు దొడ్డు బియ్యం ఇస్తే అవి దానా పెట్టనిక వచ్చినాయి ఇవాళ సన్న బియ్యం ఇస్తే పిల్లలకు కూడా సన్న బియ్యం బుక్కెడు బువ పెడుతుర మా అక్కలు చెప్పాలి మా అక్కలు ఆలోచన చేయాలి ఇవాళ సన్న బియ్యం మనిషి కారు కిలోలు మూడు కోట్ల పది లక్షల మందికి ఇవాళ సన్న బియ్యం ఈ ప్రభుత్వంలో సోనియా ఆశీర్వాదంతో మీ తమ్ముడు రేవంత్ రెడ్డి మీ ఇంట్లో సన్న బియ్యం ఇచ్చిన మాట నిజం కాదా ఇవాళ పేదవాళ్ళు కూడా ఇవాళ మంచి అన్నం తినాలే పిల్లలను జాగ్రత్తగా పెంచుకోవాలి మన జీవితం ఎట్లో గట్లా గడిచిపోయింది ఆ పిల్లలన్నా బాగుండాలని ఇవాళ మీకు సన్నబియ్యం నేను ఇయ్యలేదా అక్క ఇవాళ రెండు వందల యూనిట్లు కరెంటు ఉచితంగా మీకు ఇయ్యలేదా ఇవాళ ఆర్టీసీలో బస్సు మీకు ఉచితం ఇయ్యలేదా మరి ఇవాళ మీ బస్తీలలో అభివృద్ధి పనులు చేయాలని నేనంటే ఎవరన్నా మీ మనిషి మీ సిపాయి ఉండాలా లేదా ఇవాళ మీ తరఫున మీ సమస్యలు తెలిసి మీ సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వంతో మాట్లాడే సిపాయి మీకు ఉండాలన్నా లేదా మీరు ఆలోచన చేయరు ఇవాళ అంటూరు సెంటిమెంట్ అని ఒకవేళ సెంటిమెంట్ గురించే మాట్లాడాల్సి వస్తే నేను ఒక మాట అడగదలుచుకున్నా రెండు వేల ఏడులో ఈ హైదరాబాదు నగరానికి పేదోళ్ళ గుండెల్లో దేవుడుగా కొలువబడ్డ పి జనార్దన్ రెడ్డి ఆయల్లా గుండె ఆగి చచ్చిపోతే పీజారి హైదరాబాద్ నగరంలో ఇతర జిల్లాల నుంచే కాదు ఇతర రాష్ట్రాల నుంచి తండాలలో గూడాలలో మారుమూల పల్లెల్లో కార్మికులుగా ఇక్కడ శ్రమ చేసి బతకాలని వస్తే ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తే గూడిచ్చి గుడి చేసుకోనికే మీకు అందగ నిలబడ్డ గొప్ప నాయకుడు కీర్తిశేషులు పి జనార్దన్ రెడ్డి ఆయల్లా బీజేఆర్ గుండాగి చచ్చిపోతే బద్ద వైది పక్షాలైన టీడీపీ చంద్రబాబు నాయుడు బీజేఆర్ కుటుంబానికి ఏకగ్రీవంగా ఎమ్మెల్యే చేయమని చెప్పిండు బీజేపీ వాళ్ళు బీజేఆర్ కుటుంబానికి ఏకగ్రీవం చేయమన్నారు బీఆర్ఎస్ వాళ్ళు టీఆర్ఎస్ నాడు చంద్రశేఖరరావు అభ్యర్థిని పెడితే బీజేఆర్ కుటుంబం కేసీఆర్ ను పోతే ఇంటి ముందల గేట్ కాడ మూడు గంటలు నించో పెట్టిండి ఇరవై ఇవాళ మా ఆడబిడ్డ విజయారెడ్డి ఈయనే ఉన్నది అడుగురు పీజేఆర్ బిడ్డ ఉన్నది ఆయల్లా ఎన్నికల వద్దు మా బాపు చచ్చిపోయిండు మా సోదరికి టికెట్ ఇచ్చిర్రు చంద్రబాబు నాయుడు మాకు అండగా నిలబడ్డాడు రావు నువ్వు మాకు ఏకగ్రీవం చేయమని ఈ ఆడబిడ్డలు వాళ్ళ తల్లి పీజేఆర్ భార్య పోయి అడుగుతే మూడు గంటలు ఎండకు నిలబెట్టి వెనక్కి పంపించండు కానీ కనికనం లేని కసాయి కేసీఆర్ ఆనాడు పీజేఆర్ మీద అభ్యర్థి ఆ కుటుంబం మీద అభ్యర్థిని పెట్టి ఒక మంచి సాంప్రదాయాన్ని తుంగలో దొక్కిన దుర్మార్గుడు చంద్రశేఖరరావు తారక రామారావు కాదా అని నేను అడుగుతున్నా ఇవాళ వచ్చి సెంటిమెంటు ఇవాళ ఓటేయండి అని అడుగుతున్నారు నేను అడుగుతున్న సన్నాసిని మూడు సార్లు జూబ్లీ మిమ్మల్నే కల్పించారు కదా రెండు సార్లు నీ అయ్యాను ముఖ్యమంత్రిని చేసిండ్రు నిన్ను మున్సిపల్ మంత్రిని చేసిండ్రు కదా ఎన్నడన్నా ఈ బస్తీలలోకి వచ్చినవా గాయల్లో వానొస్తే నీళ్లు నిండితే నేను ముఖ్యమంత్రి ఉండి వచ్చి బస్తీలలో దీళ్ళలో తిరిగిన అమీర్పేట శౌరస్తుల నిలబడి ఎందుకు ఈ ప్రాంతం మునిగిపోతుంది కృష్ణకాంత్ పార్క్ నుంచి యూసుఫ్ గూడ వె్రావు నగర్ సోమాజిగూడ అమీర్పేట ప్రాంతంలో పేదోళ్ళు సంపాదించుకున్న ఇళ్ళు నీళ్ళల్లో మునుగుతుంటే ముఖ్యమంత్రిగా నేను వచ్చి ఆ సమస్యకు పరిష్కారం చూపించాలని రోడ్లు వలగొట్టించి మీ ఇళ్ళకి నీళ్లు రాకుండా సాఫీగా నీళ్లు పోయటం చేసిపోయినా మున్సిపల్ మంత్రిగా ఎనడాన్ని వచ్చిండా గాలి మోటార్లో తిరిగిండు బెంజ్ కార్లో తిరిగిండు ఇవాళ మాత్రం రబ్బులు వేసుకొని ఆటోలలో తిరుగుతుండు ఆటోలలో తిరిగి ఏం చెప్తుండే ఇవాళ ఆడబిడ్డలకు బస్సు రద్దు చేయమని చెప్తుండు ఇంతకంటే దుర్మార్గుడు ఉంటాడా అందుకే కాళ్ళను బిల్లా రంగాన్ని దొంగలతో పోల్చిన మీరేమంటారు సోదరులారా బిల్లా రంగాలే కదా ఆ బిల్లా రంగాలు బస్తీకి వస్తే గిట్ల కరెంటు పోల్ చూసి కట్టే భాష సినిమాలో కట్టేస్తారు కదా గట్ట కట్టేసి కరెంటు షాక్ పెట్టుర్రి పదేళ్ళు చేసింది ఏందో చెప్పమని అడుగున్రీ రెండు సార్లు ముఖ్యమంత్రి మున్సిపల్ మంత్రికి అవకాశం ఇస్తే మా బస్తీలకు ఏం చేసినామని లెక్క అడుగురు ఇవాళ కంటోన్మెంటుల ఉప ఎన్నికలు వస్తే శ్రీ గణేష్ను గెలిపిస్తే నాలుగు వేల కోట్ల రూపాయలు మంజూరు చేసి ముప్పై ఏండ్ల నుంచి తీరని సమస్యల్ని ఆర్మీళ్లతో మాట్లాడి భూమి తీసుకొని ఇవాళ ఎలివేటెడ్ కారిడార్లు కట్టిస్తున్నాం అక్కడ ఆర్మీ ల్యాండ్లో కట్టుకున్న పేదోళ్ళకి ఇలా పట్టాలి ఎనికే ప్రయత్నం చేస్తున్నాం ఈ ఇరవై నెలల్లో నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత మీరు ఎన్నుకున్న నాటి ఈ జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే ఒక్కనాడైనా ఒక కాగితం ఇచ్చిండా మా జూబ్లీ సమస్యలు ఉన్నాయి మా సోమాజ్ గూడెల సమస్యలు ఉన్నాయి మా మెంగళరావు నగర్ల సమస్యలు ఉన్నాయి లేకపోతే మా బోడపండల సమస్యలు ఉన్నాయి లేకపోతే మా యూసుఫ్ గూడల సమస్యలు ఉన్నాయి లేకపోతే మా షేక్పేటలో మా మైనార్టీ ఏమైనా చేయమని ఒక కాగితం ఇచ్చిండా కాగితం ఇయకపోతే ఇవ్వకపోయిండు ప్రతిపక్ష నాయకుడుగా ప్రతిపక్ష ఎమ్మెల్యేగా అసెంబ్లీలో ఎన్నడైన ప్రభుత్వాన్ని అడిగిందా ఎన్నడైనా ప్రభుత్వాన్ని అసెంబ్లీలో నోరు తెరిసిండా మరి ఇవాళ ఈ రెండేళ్ల దాదాపుగా మూడు నుంచి నాలుగు వందల కోట్లు ఈ బస్తీలలో ఇవాళ పనులు మంజూరు చేసిన పనులు జరుగుతున్నాయి రే భవిష్యత్తులో మీ బస్తీలు బాగుపడాలంటే మీ తరఫున మాట్లాడేటోడు మీ సమ్మల్ని పరిష్కరించేటోడు మీ ఇండ్లలో ఉట్టి పెరిగిన బిడ్డ నవీన్ యాదవ్ని ఎమ్మెల్యేగా గెలిపించండి ఏ చిన్న తప్పిదం చేసినా వాళ్ళు కన్నీళ్లు పెడితే నమ్మకండి ఇవాళ కన్నీళ్లతోని మనల్ని మోసగించాలనే ప్రయత్నం చేస్తున్నారు ఇవాళ అవతల పక్క నిలబడ్డ కుటుంబం పట్ల నాకు సానుభూతి ఉంది వాళ్ళకేదన్నా సమస్య ఉంటే పరిష్కరించవచ్చు కానీ ఇవాళ సెంటిమెంట్ ముసుగులో జూబ్లీ హిల్స్ యొక్క డెవలప్మెంట్ ఆపుకోకండి ఇవాళ హైదరాబాద్ నగరంలో నాకు సిపాయి కావాలి నాకు కుడి భుజం కావాలి నాకు అండగా నిలబడ్డోడు కావాలి మీ సమస్యలు తెలిసినోడు కావాలి మీ సమస్యలు తెలిసినోడు అసెంబ్లీకి పంపిస్తే ఆ సమస్యలు తెలుసుకొని పరిష్కరించే బాధ్యత నాది ఇవాళ వాళ్ళు ఒక్కటే మీకు ఇచ్చిన రేషన్ కార్డులు రద్దు చేయాలని మీరు తింటున్న సన్నపియం నోట్ కార్డు బుక్క గుంజుకోవాలని మీ రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటును ఇవాళ రద్దు చేయించాలని మీ కరెంటు కనెక్షన్ పీకేయాలని మా ఆడబిడ్డలు బాజాప్త బస్సులో బరాబర్ తిరుగుతుంటే కడుపు మండి ఇవాళ ఆడబిడ్డలకు కూడా అన్యాయం చేయడానికి బయలుదేరిను ఇవాళ దుర్మార్గులు సొంత ఇంటి ఆడబిడ్డనే ఇవాళ బజార్లో కన్నీటు పెడుతుంటే కనికరం లేని మనుషులు మా అక్కల సమస్య తెలుస్తుందా వాళ్లకు అందుకే మా ఆడబిడ్డల్ని ఒకటే మాట నేను అడుగుతున్నా నవీన్ ను ఆశీర్వదించండి ఒక్క అవకాశం ఇవ్వండి రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడు మూడు సార్లు నవీన్కి అవకాశం రాలే ఆనాడు అజరుద్దీన్ కు పార్టీ టికెట్ ఇస్తే అందగా నిలబడ్డాడు అజరుద్దీన్ వెనకాల తోడు ఉండి పార్టీ లైన్ లో పనిచేసిన అందుకే ఇవాళ అజరుద్దీన్ ను ఆనాడు ఎమ్మెల్యే గెలిపిస్తే మంత్రి చేస్తా అని చెప్పిన కానీ అనుకోకుండా ఓడిపోయినా ఇవాళ అజరుద్దీన్ మంత్రిని చేసి మీ ముందరికి తీసుకొచ్చిన కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే మాట తప్పదు మడమ తిప్పదు మీకు ఇచ్చిన మాట ప్రకారం ఈ రోజు అజరుద్దీన్ మంత్రిం చేసి మీ సోమాజు కూడా చౌరస్తకి తీసుకొచ్చి నించోబెట్టినా మీరు ఒక్క ఓటేస్తే మీకు ఇద్దరు సేవకులు దొరుకుతారు ఒకటి నవీన్ యాదవ్ ఎమ్మెల్యేగా రెండు అజరుద్దీన్ మంత్రిగా మీ సమస్యల్ని పరిక పరిష్కరిస్తాడు వీళ్ళే కాదు మా రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్ కూడా మీకు అండగా నిలబెట్టి మీ సమస్యల్ని పరిష్కరించి పిచ్చే బాధ్యత నాది మా సంగీతమ చిన్న వచ్చే శివులో చెప్తుంది అన్న ఈడ ఎన్టీఆర్ అభిమానులు ఉండరు ఈడ ఎన్టీఆర్ విగ్రహం పెట్టాలని తెలుగు రాష్ట్రాలలో ఎన్టీఆర్ అభిమానులు కానోళ్ళు ఎవరైనా ఉంటారా ఎన్టీఆర్ విగ్రహం అమీర్పేట మైత్రివనంలో పెడతంటే వద్దనే దుర్మార్గుడు ఎవడని ఉంటాడా ఉంటే ఆ దుర్మార్గులను మూసిలేసి బొంద పెడదాం అమీర్పేట పెద్ద పెద్దైన ఎన్టీఆర్ విగ్రహం పెట్టుకుందాం పెట్టుడు కాదు నేనే వస్తా నేనే ముఖ్యమంత్రిగా పెద్దైన ఎన్టీఆర్ విగ్రహాన్ని ఆవిష్కరించే బాధ్యత నాది మనందరం అన్నాన్ని పిలుచుకునే పెద్దలు నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని పెట్టించే బాధ్యత అనిల్ యాదవ్ కు నేను అప్ప నవీన్ యాదవ్కు అనిల్ యాదవ్కు వీళ్ళిద్దరికీ నేను అప్పచెప్తున్నా నేను వచ్చి నేను ప్రారంభించే బాధ్యత నాది అందుకే మిత్రులారా ఇంత రాత్రైనా మా అండగా నిలబడ్డ సోదరులను మా యువ మిత్రులను మా ఆడబిడ్డలను ఈ బస్తీలలో కష్టాలలో మునిగి తేలుతున్న మా పేదల్ని ముఖ్యంగా మా సినిమా కార్మికులని ఈ ప్రాంతంలో కృష్ణానగర్ అంటే ప్రపంచానికే గొప్ప సినిమాలను అందించి నంది అవార్డు నుంచి ఆస్కార్ అవార్డు వరకు తెలుగు కీర్తిని ప్రపంచానికి చాటి చెప్పిన సినిమా కార్మికులు ఇక్కడ ఉన్నారు వీళ్ళందరిని ఆదుకునే బాధ్యత నాది ఇవాళ మీ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యత నాది ఇంకా మూడేండ్లు కాదు ఆ తర్వాత ఐదేండ్లు మొత్తం ఎనిమిదేండ్లు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది మీ సమస్యల్ని పరిష్కరిస్తుంది మీకు అండగా తోడుగా ఉంటుంది మీరందరూ ఆశీర్వదించండి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోండి అభివృద్ధిలో భాగస్వాములు కావాల్సిందిగా కోరుకుంటూ మీరందరూ నాకు మాట ఇవ్వాలి ముఖ్యంగా ఇక్కడ ఉన్న యువకులు ఈ రోజు నుంచి మీరు నిద్రపోవద్దు ఈ రోజు నుంచి ఒక్క నిమిషం వృధా చేయొద్దు ప్రతి ఒక్కరూ మీరే కథానాయకులై నాలుగు వందల ఏడు బూతులు జూబ్లీ లో ఉండి ప్రతి బూతులో మీరే కార్యకర్తలు కథా నాయకులై మీరే రేవంత్ రెడ్డిలై మీరే నవీన్ యాదవ్లై అత్యధిక మెజార్టీతో గెలిపించండి మళ్ళీ గెలిచిన తర్వాత ఇక్కడనే విజయోత్సవ సభ నిర్వహించుకుందాం మీ సమస్యల్ని తెలుసుకుందాం మీ సమస్యల్ని పరిష్కరించుకుందాం అని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న మిత్రులారా వీడికి వచ్చిన సోదరులందరూ గట్టిగా అంటే ఫామ్ హౌస్ లో వండుకున్న వాళ్ళ గుండెలు అదరాలి ఉలిక్కి పడి నిద్ర లేవాలి రాత్రికి కళలో కూడా మీరే గుర్తు రావాలి సరేనా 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 రెడీ రెడీ అన్న వాళ్ళందరూ అందరూ చేయి పైకెట్ పిడికలు బిగించండి వెనకాల ఉన్నాళ్ళు దూరంగా వాళ్ళు కూడా నాకు కనిపిస్తారు ఇక్కడ కూడా ఉన్నాళ్ళు వేదిక మీద ఉన్న మంత్రులకే మినాయింపు లేదు మంత్రులు కూడా చేస్తాల్సిందే జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ అస్తం గుర్తుకే అస్తం గుర్తుకే ధన్యవాదాలు సోదరులరాడు రంగుల జెండా బట్టి సింగమూలే కదిలేనాడు ఒకరు కాంగ్రెస్ సూర్యుడు మన ధైర్యం తము పడతాడు మన రేవంత్ణ ఇంటికి పండుగ దిస్తాడు సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం సిద్ధమాయే రేవంత్ రంగు రబట్టి సింగమూలే కదిలినాడు కాంగ్రెస్ మన జరిగిన గాని దడవలేదు రేవంత అంతకంతా ఎత్తుకు ఎదిగాడు మొక్కనాడు పోలేదు మొక్కడయ్యి కొట్టాడాడు అందుకే పెద్ద నాయకుడయ్యాడు జంగా బట్టి సింగదిలేనాడు కాంగ్రెస్డు మన రేవంత్రి అడిగే మొనగాడు మోహమంటూ బడు అందరినీ కలిపే రాతలింకా మారకపాయే సేతుల సేతులది నాటి నుండి నేటి వరకు గిటుగా నిలవిస్తున్నాడు మేను